అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక నిన్నటి రోజున కూడా మనకు ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురిశాయి. ఇక ఈరోజు మరొకసారి అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు బంగాళాఖాతంలో మరొక భారీ అల్పపీడనం ఏర్పడిందని, ఈ అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారి ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక ఈరోజు ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, మనకు ఎన్ని రోజుల పాటు కూడా వర్షాలు ఉండనున్నాయి అనే సమాచారాన్ని మనం వీడియో ద్వారా అయితే తెలియజేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రజలు రైతులు ఉన్నారో వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. మీ ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ కూడా తెలిపిందనమాట. ఈ నేపథ్యంలో మరొక అల్పపీడనం ఏర్పడిందని, ఇప్పుడే తమిళనాడు వైపు నుంచి మనకు ఆంధ్రప్రదేశ్ వైపుగా దూసుకొస్తుందని, ఇప్పటికే తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయని, ఇక మనకు 21 నుంచి 25 వరకు కూడా 5 రోజుల పాటు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ముఖ్యంగా చూసుకుంటే మనకు రాయలసీమ జిల్లాలోని ప్రజలందరూ రైతులు కూడా అప్రమత్తంగా ఉండాలని, ఇక దక్షిణ కోస్తా ఉత్తర కోస్తాలోని ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, ఈ జిల్లాలో మనకు రాయలసీమ జిల్లాలోని తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, ఒంగోలు, చిత్తూరు, నెల్లూరు ఈ జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయని, ఇక తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, కాకినాడ మనకు ఈ జిల్లాల్లో కూడా అక్కడక్కడ కూడా తేలికపాటి వర్షాలు కురుస్తాయని, అన్ని ప్రాంతాల్లోనూ కాకుండా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇది ప్రస్తుతానికి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాతావరణ సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.